మేడం మేడం మీరు
కాదండి, ఫోటో పడదండి అందుకని.
ఏలే ఏలేదు.
ఇంకా ఇంకా
విశ్వప్రియే విశ్వనోనుకూలే
ఇప్పుడు చల్లమ్మా ఉందరా
రాజా వరుణా దేవా బృహస్పతిః ధ్రువంద్రేంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయిత.
కానీ మళ్ళీ వెనక్కి వస్తుంది.
ఓకేనండి.
ఇప్పుడు స్టార్ట్. పర్లేదు, మీరు ఉండండి.
అది ఎలా ఉంది? అయ్యో వద్దండి,
తీసా తీసాం తీసాం.
గేట్ గేట్ తీస్తే అలా కనపడుతుంది కెమెరాకి.
వెళ్దాం, హ్యాండ్ బ్రేక్ హ్యాండ్ బ్రేక్ వేసాను.
గేట్ తీసేయండి, గేట్ తీసేయండి. అదే అంతే సరిపోతుంది. గేట్ తీయండి, గేట్ ఫుల్గా తీయండి.
ఉందని చూసాను.
ఓకే, ఇలా చూడండి సార్ ఒకసారి. ఇలా చూడండి. ఓకే, హాయ్ చెప్పండి సార్. అదే అటు అటు కూడా చెప్పండి సార్. అదే అదే.
మూమెంట్ ఏమి ఉండదు.
సౌజన్య సౌజన్య కొద్దిగా వెనక్కుండండి.
ఈరోజు నిడదవోలు నుంచి విశాఖపట్నం వెళ్ళేటువంటి సూపర్ లగ్జరీ బస్సుని ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి ఆర్ఎం గారు షర్మిల అశోక్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ అధ్యక్షులు రంగా రమేష్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి డిపో మేనేజర్ గారు, ఇంకా సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. అంటే ఒకప్పుడు చాలా అద్భుతమైన ప్రగతిలో ఉండేటువంటి నిడదవోలు డిపో ఇప్పుడు కారణాలు ఏవైతే కానివ్వండి ఆ స్థాయిలో లేదు అనేటువంటి మాట మన అందరికీ తెలుసు.
ఒకానొక టైంలో పూర్తిగా మూసేసినట్టు మనకు తెలుసు కూడా. అయితే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకి ఉపయోగపడాలంటే బస్సులే శరణ్యం. మారుమూల ప్రాంతాలకు వెళ్ళాలంటే బస్సుల ద్వారా మాత్రం వెళ్ళగలుగుతారు. అదేవిధంగా బస్సుల్లో ప్రయాణం అనేది సురక్షితమైనటువంటి ప్రయాణం. క్వాలిఫైడ్ డ్రైవర్సు, క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంటారు కనుక వాళ్ళందరూ జాగ్రత్తగా తీసుకెళ్తారు. అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే డిమాండ్ ఉన్నా కూడా మనం ఇంకా బస్సులు పెంచుకోలేని పరిస్థితి కూడా కనబడుతుంది. దానికి ఒక కారణం ఏంటంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ వాళ్ళ ఆర్టీసీ వేరు, మన ఆర్టీసీ వేరు అయింది. ఈ సందర్భంలో రెండు రాష్ట్రాలకు సంబంధించి జరిగేటువంటి ఒప్పందాల్లో ఎన్ని బస్సులు ఇక్కడి నుంచి ఆపరేట్ చేయాలి, ఎన్ని బస్సులు అక్కడి నుంచి ఆపరేట్ చేయాలి అనేటువంటిది వారు నిర్ణయిస్తారు. ఆ నిర్ణయం మేరకు ఇవాళ మనకి రెండు బస్సులు హైదరాబాద్కు ఉన్నది ఒక బస్సుకే పరిమితం అయింది అనేటువంటి మాట చెప్తాం. అయితే ఈ మధ్యకాలంలో ప్రధానంగా ఒక పక్కన కాకినాడకి కనెక్టివిటీ బాగా పెంచారనేటువంటిది కూడా ఆర్ఎం గారు చెప్తున్నారు. దాంతోపాటు దూర ప్రయాణానికి వెళ్ళేటువంటి వాళ్ళు మనకి ట్రైన్ రిజర్వేషన్ అనేది ఎప్పుడు కూడా లిమిటెడ్గానే ఉంటుంది కనుక బస్సుల మీద ఆధారపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కనుక ఈ గ్రామీణ ప్రాంతంలో వాళ్ళు దూర ప్రయాణం చేసే హైదరాబాద్కి మరొక రెండు మూడు సర్వీసులు పెంచినా కూడా జనానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా దాన్ని బస్సుల్ని పెంచవలసిన అవసరం ఉంది. తర్వాత బస్ స్టాండ్ నిర్వహణ, ఇప్పుడేదో ఇక్కడ అది ఏం జల్లారు, అది
బ్లీచింగ్ అండి, బ్లీచింగ్ అండి.
బ్లీచింగ్ బ్లీచింగ్ జల్లినటువంటి పరిస్థితి ఏదైతే వాళ్ళకి కనబడుతుందో అది ప్రతిరోజు ఉండేలా ఉండాలి. అదేవిధంగా బాత్రూముల యొక్క శుభ్రత కూడా పెరగాలి. ఇలాంటి సౌకర్యాలు కల్పించకపోతే ప్రజలు ఎందుకు ఈ బస్సుల మీదకి రావాలనేటువంటి ఆలోచనకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ప్రైవేట్ రంగంలో కూడా చాలా బస్సులు వచ్చేసినాయి, అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ వేరుగా ఉంటున్నాయి. అందువల్ల ఇక్కడ మనం డిపోని బాగా మెయింటైన్ చేసుకోవాలి. ఒక పక్కన సమర్థవంతమైనటువంటి అధికారులు ఉండాలి, దాంతోపాటు ఫ్రెండ్లీగా పీపుల్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి స్టాఫ్ ఉండాలి. ఇవన్నీ ఉండటంతో పాటు number of buses services, number of routes మనం పెట్టుకున్నట్లయితే డిమాండ్ అయితే ఖచ్చితంగా ఉంది. దాన్ని అప్గ్రేడ్ చేయడానికి అవసరమైనటువంటి ప్రణాళిక తయారు చేయవలసిందిగా ఆర్ఎం గారికి కూడా నేను చెప్పాను. దానికి ప్రభుత్వ పరంగా ఏ రకమైనటువంటి దానికి ప్రభుత్వ పరంగా అవసరమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటే అది మేము తప్పకుండా చేస్తాం. దాంతోపాటు మరొక ముఖ్యమైనటువంటిది మా పర్యాటక రంగానికి సంబంధించినటువంటి అంశం కూడా ఇక్కడ మనం మాట్లాడాలి. ఇవాళ టెంపుల్ టూరిజం అనేటువంటిది బాగా డెవలప్ అయింది, అదేవిధంగా ఎకో టూరిజం అనేటువంటిది డెవలప్ అయింది. ఇక్కడ నిడదవోలు సెంట్రల్గా చేసుకుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రకాల టెంపుల్స్ని చుట్టూ వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన ప్యాకేజీని, అదేవిధంగా ఎక్కడ ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే మనకి పర్యాటకులు సందర్శించడానికి వీలుగా ఉండే ప్రాంతాలకి కొన్ని కొత్త రూట్లు వేసి అక్కడికి తీసుకువెళ్ళటం, ఇలాంటి వాటిల్లో కూడా బస్సులు ఎక్కువ వేసుకున్నట్లయితే దీన్ని టూరిజం స్పాట్గా కూడా చేసుకున్నట్లయితే బాగుంటుంది అనేటువంటిది ఒక ఆలోచన ఉంది. నేను ఇప్పుడే ఆర్ఎం గారితో చెప్పాను, వాళ్ళ దగ్గర ఉన్న ప్లాన్స్ ఏంటి, ఏం చేయబోతున్నారు, భవిష్యత్తులో ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అనేటువంటిది వారు అడిగాను. త్వరలోనే వారు ఆ వివరాలన్నింటితోటి కూర్చుంటాం. కూర్చుని తప్పనిసరిగా ఒక మంచి డిపోగా దీన్ని రూపొందించడానికి, అదేవిధంగా ఎక్కువ కనెక్టివిటీ ఇచ్చే విధంగా, ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా దీన్ని తీసుకువెళ్ళడానికి పల్లె వెలుగు కూడా ఉన్నట్టుంది కదండి. పల్లె వెలుగు ఇక్కడి నుంచి గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లోకి వెళ్తుంది. పల్లె వెలుగుతో ఎక్కువ మారుమూల గ్రామాలు కవర్ అవటంతో పాటు సూపర్ లగ్జరీసు, డీలక్స్ బస్సుల ద్వారా దూర ప్రయాణాలకి ఉపయోగపడే విధంగా బస్సుల్ని పెంపొందించుకోవాల్సిన అవసరాన్ని మాత్రం గుర్తించి ఆ మేరకు పనిచేయవలసిందిగా అందరికీ తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మళ్ళీ నిడదవోలు డిపో పూర్వపు వైభవాన్ని సంతరించుకోవాలనేటువంటి ఆశాభావంతో నేను మాట్లాడుతాను.
అవును సార్.
దానికి ఇబ్బంది బహుశా బయటికి వెళ్ళేటువంటి దాన్ని క్లీన్ చేసుకోవడంతో పాటు నేరో అయిపోయి ఉంటుంది బహుశా అది ఆ అవుట్లెట్.
సార్ సార్ ఇంకోటి ఉంది సార్ దీనికి. అంటే ఈ సైట్ ఖాళీ సైట్లో
మాలకోడు డెవలప్ చేస్తే కానీ ఈ వాటర్ అందులో లాగదు.
లాగా
ఏది
మాలకోడు ఇందాక వెళ్ళిపోయింది మొత్తం.
మాలకోడు
మాలకోడు మనకు వాటర్ లెవెల్ ఎక్కువ నిమగ్నంలో అయితే మాత్రం ఈ వాటర్ లాగుతుంది. దాని మాలకోడు మొత్తం అది ఆక్రమణ గురి అయిపోయి ఉండటం వల్ల వాటర్ వెళ్తలేదు దాంట్లో, అది ప్రాబ్లం. మాలకోడు లాక్కుంటే నీ వాటర్ లాక్కుంటుంది, లేకపోతే లాగదు. అదొకటి.
దానికి అవసరమైనటువంటి సంబంధిత అధికారులతో మాట్లాడి వాళ్ళని తీసుకొచ్చి చూపించి దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం తీసుకొద్దాం ఖచ్చితంగా. దాని డిపార్ట్మెంట్లు, ఇతరత్ర డిపార్ట్మెంట్లు, ఆ డ్రైనేజ్ వారు లేకపోతే మున్సిపల్ అధికారులు ఎవరై ఉంటారో దాన్ని వాళ్ళని ఇందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళు దీనికి వాటర్ బయటికి వెళ్ళేటువంటిది మేజర్ డ్రైన్కి కలిపేటువంటి కనెక్టివిటీని ఏర్పాటు చేయడానికి ఆ వాల్ ఏమన్నా తేడా ఉంటే ఆ వాల్ని కొంచెం మనం మార్చే విధంగా ఏమన్నా కుదురుతుందని చూసి ఒక మంచి పరిష్కారం తీసుకురావడానికి కృషి చేస్తాం తప్పనిసరిగా. అదేవిధంగా నేను చెప్పేది డిఎం గారికి చెప్పేది ఏంటంటే, మీరు ఎలాగా బస్సు నడిపేటువంటి డిపోలో ఆ శుభ్రత లేకపోతే ఇబ్బంది వస్తుంది. ఆ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం పూర్తిగా ఎవ్రీడే క్లీన్ చేసే విధంగా, పరిశుభ్రంగా ఉంచే విధంగా ఉండండి. ప్రయాణికులకు ఆ మాత్రం సౌకర్యం కల్పించకపోతే, ముఖ్యంగా స్త్రీ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యేక అవసరాలు ఉంటాయి. అందరిలాగా మగవాళ్ళలాగా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళలేరు. వాళ్ళకి ప్రత్యేక అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి టాయిలెట్స్ వాటిని మాత్రం పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం ఉంది. అది ప్రత్యేకంగా శ్రద్ధ చూపించాల్సింది కోరుకుంటున్నాను.
సార్ అలాగే రేకుల షెడ్లు
ఆరు ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది సార్.
అవును,
అది ఏమైంది? దానికి ఏమైనా ఉంటే దానికి
దానికి వర్క్ ఏం స్టార్ట్ చేయలేదంటే ఆరు కోట్ల
చేయలేదండి.
చేయలేదు సార్.
ఎన్నాళ్ళ క్రితం జరిగింది ఇది.
ఎలక్షన్ ముందు.
ఎలక్షన్ ముందు సార్.
వెళ్తే ఇక్కడ ఏమి స్టాఫ్ రిక్రూట్మెంట్కి ఎక్కడ పాస్ అవ్వలేదు, అందువల్ల ఇది అసలు పూర్తిగా వంద పడకల ఆసుపత్రిగా చేయడానికి ఇంకా కొత్తగా మొదలు పెట్టుకోవాలి మళ్ళీ అని చెప్పారు నాకు. నేను వెళ్ళి మాట్లాడితే మళ్ళీ నేను ప్రపోజల్ పెట్టాను, ఇప్పుడు దాని మీద ఫాలోఅప్ చేస్తాను, చేసి చేస్తాను.
అవునవును సార్.
అలాగా ఇవి కూడా ఏంటంటే ఎలక్షన్ టైంలో ఇచ్చేసిన ప్రామిస్ ప్రామిస్లు ఇవి.
అంతేనండి.
ఇది ఒకవేళ నిజంగా ఉండుంటే అది ఆరు కోట్ల రూపాయలది ఫైల్ ఎక్కడ ఉందో తీయిస్తాను. మళ్ళీ దీన్ని ఆధునీకరించడానికి ఏ కార్యక్రమం చేయాలో దాన్ని నెమ్మది మీద తప్పనిసరిగా మనం కూడా టేకప్ చేద్దాం అనేటువంటి మాట తెలియజేస్తాను.